హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి బోర్ పాయింట్ రీసెంట్ గా నేను సర్వే చేసి ఇచ్చినటువంటి బోర్ పాయింట్ అండి. అంటే 6వ తారీఖు నాడు ఈ నెల జూన్ నెలలో సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. అంటే ఇదే నెలలో 12వ తారీఖు నాడు డ్రిల్ చేసుకోవడం జరిగిందండి. ఈ రైతు సంతోషంగా అయితే ఈ వీడియో నాకు పెట్టడం జరిగిందండి. ఒకసారి మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఇక్కడ జియాలజికల్ ఫార్మేషన్, ఇక్కడ సర్వే స్ట్రక్చర్ మొత్తం ఎక్స్ప్లెనేషన్ చేద్దామనే ఉద్దేశంతో మీ ముందుకు అయితే రావడం జరిగిందండి. అయితే ఇక్కడ కండిషన్ కంప్లీట్ ఇది జియాలజికల్ ఫార్మేషన్, గ్రనైటిక్ ఫార్మేషన్ అండి. ఈ గ్రనైటిక్ ఫార్మేషన్ లో నా దగ్గర ఉన్నటువంటి అడ్వాన్స్ ఇన్స్ట్రుమెంట్ శాటిలైట్ డేటాను బేస్ చేసుకుని సర్వే చేయడం జరిగిందండి. దాదాపు ఇది 2.5 నుంచి 3 ఇంచుల వాటర్ వచ్చిందని చెప్పేసి రైతు అయితే సంతోషంగా ఈ వీడియోని పెట్టడం జరిగిందండి. ఈ రైతు పేరు వచ్చేసి కే వేణు అండి. ఈ విలేజ్ వచ్చేసి చిమ్మపూడి, మండల్ రఘునాథపాలెం, జిల్లా ఖమ్మం జిల్లా అండి. ఇక్కడ స్ట్రక్చర్, ఇక్కడ జియాలజికల్ ఫార్మేషన్ గతంలో అంటే ఒక 5 రోజుల కిందట నా యూట్యూబ్ ఛానల్ లో పెట్టడం జరిగిందండి. ఇలా ఇక్కడ ఉన్న కండిషన్ మొత్తం. సో రైతు సోదరులారా, మీకు గినక ఇలాంటి వాటర్ కావాలంటే, ఇలాంటి రిజల్ట్ ఉండాలంటే ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ అంటే నాలాంటి వాళ్ళను పిలిపించుకొని సర్వే చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి అండి. మంచి రిజల్ట్ పొందే అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే ఒక సైంటిఫిక్ గా, ఒక శాస్త్రవేత్తగా మీకు ఈ లెవెల్లో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నామండి. ఫీల్డ్ లో గిన రైతుకు అర్థమయ్యే రీతిలో, రైతుకు అర్థమయ్యే భాషలో.